ఎప్పుడు అరటిగెలకి పండ్లు తెంపడమే చూపించిన, ఈసారి కాయలు తెంపడం కూడా చూపిద్దాం అని చెప్పేసి కాయలు అయితే తెంపుతున్నా. ఇవి దేనికోసం అంటే అరటికాయ బజ్జీలు చేస్తారంట. నేనైతే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ట్రై చేయలే అసలు. సో యూట్యూబ్లో వీడియో కోసమైనా ట్రై చేద్దాం అని చెప్పేసి ఈసారి అయితే అరటికాయ బజ్జీలు చేద్దామని చెప్పి ప్రిపేర్ అయ్యి దానికి సంబంధించిన వీడియో మొత్తం షూట్ చేసిన. దాన్ని నేను లాంగ్ వీడియో లాగా పోస్ట్ చేస్తా. ఇంకా నాకు కొంచెం చిన్న పని ఉంటే అలా బయటికి అయితే వెళ్ళేసి వచ్చిన. ఎప్పటి నుంచో అడగాలనుకుంటున్నా, మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, దాంట్లో మీరు ఎలాంటి కంటెంట్ కోరుకుంటున్నారని చెప్పేసి కింద వీలైతే కామెంట్ చేయండి. కొంతమంది కార్ డ్రైవింగ్ వీడియోస్ అడుగుతారు, కొంతమంది హార్వెస్టింగ్ సంబంధించిన వీడియోస్ అడుగుతున్నారు. సో మీకు పాసిబుల్ అయితే మాత్రం కింద కామెంట్ చేయండి. నేను మాక్సిమం అలాంటి వీడియోస్ ఎక్కువ షూట్ చేయడానికి ట్రై చేస్తాను. నిజంగా భూమి మీద బతకాలని మనిషికైనా చెట్టుకైనా రాసి పెడితే అది ఎక్కడ వేసినా బతుకుతుంది అని చెప్పడానికి నాకైతే బెస్ట్ ఎగ్జాంపుల్ నేను వేసిన లెమన్ చెట్టే. ఎందుకంటే ఆ చెట్టు ఒక టూ త్రీ టైమ్స్ ఇంకా అయిపోయింది, ఇక చెట్టు తీసేద్దామన్న స్టేజ్లో దానికి నీళ్లు పెట్టి ఎట్లనో అట్లా పెంచిన, బట్ కాకపోతే ఫైనల్గా అయితే అది టూ ఇయర్స్ తర్వాత కాయలు కాసింది అనమాట. ఫైనల్గా అయితే భలే హ్యాపీ అనిపించింది.